హాయ్ అండి, నేను మీ మాధవిని. ఈరోజు నేను మీకు రెస్టారెంట్ స్టైల్లో prawns ghee roast చేసి చూపిస్తాను. మీరు రెస్టారెంట్లో తిన్న టేస్ట్ తోటి ఇంట్లోనే చాలా ఈజీగా చేసుకునే విధంగా చేసి చూపిస్తానండి. ఈ రెసిపీని టేస్ట్ చేసిన వాళ్ళకి తెలిసే ఉంటుంది కదా ఎంత టేస్టీగా ఉంటుంది అని. టేస్ట్ చేయని వాళ్ళు ఒకసారి ఇంట్లో సింపుల్గా నేను చెప్పినట్లు చేసుకొని చూడండి, అందరికీ బాగా నచ్చుతుంది. మరి రండి తయారీ విధానాన్ని చూపిస్తాను. ఈ రెసిపీ కోసం నేను ఇక్కడ హాఫ్ కేజీ రొయ్యలు తీసుకున్నానండి. పైన పొట్టు మొత్తం తీసేసిన తర్వాత హాఫ్ కేజీ ఉన్నాయండి ఈ రొయ్యలు. ఈ రొయ్యల లోపల మీకు దారంలాగా బ్లాక్గా ఒకటి ఉంటుందండి, దాన్ని తీసేసి ఉప్పు, పసుపు, నిమ్మరసం వేసి నీట్గా ఒక 2-3 సార్లు కడిగి పెట్టుకోవాలండి. ఆల్రెడీ నేను అలా క్లీన్ చేసి పెట్టుకున్నాను. ఇలా క్లీన్ చేసి పెట్టుకున్న రొయ్యల్లో హాఫ్ టీ స్పూన్ పసుపు వేసుకోండి. అలాగే హాఫ్ టీ స్పూన్ కారం, హాఫ్ టీ స్పూన్ ఉప్పు వేస్తున్నాను. సరిపోకపోతే చూసుకొని మళ్ళీ వేసుకోవచ్చు. దీంట్లోనే 2 టేబుల్ స్పూన్ల దాకా పెరుగు కూడా వేసుకోండి. అలాగే ఒక అరబద్ద నిమ్మబద్దను కూడా పిండుకోండి. నేను చిన్న నిమ్మకాయ తీసుకొని ఆ రసాన్ని పిండుకుంటున్నానండి. మరి నిమ్మరసం ఎక్కువ వేసుకున్న అంత బాగుండదు. ఒక 1.5 టీ స్పూన్ అలా వేసుకుంటే సరిపోతుంది. ఈ నిమ్మరసం కూడా వేసిన తర్వాత ఇప్పుడు ఈ రొయ్యలకి ఇవన్నీ బాగా పట్టేటట్టు కలుపుకోండి. ఇలా బాగా కలిపేసిన తర్వాత ఈ బౌల్కి మూత పెట్టేసి ఒక 10 లేదా 15 నిమిషాలు పక్కన పెట్టేయండి. ఇప్పుడు దీంట్లోకి ఒక పేస్ట్ చేసుకోవాలండి. ఈ పేస్టే మెయిన్ మనకి టేస్ట్ రావడానికి. ఈ పేస్ట్ ఎలా చేసుకోవాలో ఇప్పుడు చూపిస్తాను. ప్యాన్ వేడి చేసుకొని దీంట్లో 1 టేబుల్ స్పూన్ ధనియాలు, 1 ఇంచు చెక్క, 4 లవంగాలు, 6 ఎండుమిరపకాయలు, అలాగే ఒక 4 దాకా కాశ్మీరీ రెడ్ చిల్లీస్ వేసుకోండి. ఇవి పెద్దగా కారం ఉండవండి, డిష్కి మంచి కలర్నిస్తాయి. ఇవి సూపర్ మార్కెట్లో దొరుకుతాయి మీకు. దీంట్లోనే ఒక హాఫ్ టీ స్పూన్ జీలకర్ర కూడా వేసుకోండి. అలాగే ఒక్క చిటికెడు మెంతులు కూడా వేయండి. మనం దీంట్లో చింతపండు గుజ్జు వేస్తామండి, అందుకని ఒక చిటికెడు మెంతులు వేశారనుకోండి, ఆ చింతపండు పులుపు అనేది బ్యాలెన్స్ అయ్యి టేస్ట్ బాగుంటుంది. లాస్ట్గా 1 టీ స్పూన్ దాకా మిరియాలు కూడా వేసి ఫ్లేమ్ని లో ఫ్లేమ్లోనే పెట్టి ఏవి మాడకుండా దోరగా వేయించుకోండి. ఒకవేళ మీకు మాడిపోతాయి అనే డౌట్ ఉండిందనుకోండి, విడివిడిగా వేయించుకోండి. ఇప్పుడు చూడండి, ఇలా మాడకుండా దోరగా వేయించుకోవాలి. ఇవన్నీ ఇలా బాగా వేగిన తర్వాత మిక్సీ జార్లోకి తీసుకోండి. దీంట్లోనే మీరు రుచికి సరిపడా సాల్ట్ కూడా వేసుకోండి. ఆల్రెడీ మనం రొయ్యలు మ్యారినేట్ చేసి పెట్టుకునేటప్పుడు వేసాం కదా, చూసుకొని కొద్దిగా వేసుకోండి. ఇప్పుడు వీటిలన్నింటినీ కలిపి ఇలా పౌడర్ లాగా చేసుకోండి ఫస్ట్. ఇలా చేసుకున్న తర్వాత దీంట్లో ఒక 10 వెల్లుల్లి రెమ్మలు వేయండి, పొట్టు తీసేసి వేసుకోండి. దీంట్లోనే చిక్కటి చింతపండు గుజ్జు 1.5 టేబుల్ స్పూన్ దాకా వేసుకోండి. అలాగే లాస్ట్గా కొద్దిగా నీళ్లు కూడా పోసేసి మెత్తటి పేస్ట్ లాగా చేసుకోవాలి. నేను ఇక్కడ చూపిస్తున్నాను కదా, ఈ విధంగా మెత్తటి పేస్ట్ చేసుకొని పక్కన పెట్టుకోండి.
ఇప్పుడు ప్యాన్ వేడి చేసుకొని దీంట్లో 3 టేబుల్ స్పూన్ల దాకా నెయ్యిని వేసుకొని కరిగించండి. ఒకవేళ మీకు నెయ్యి పడదు, నెయ్యి ఇష్టం లేదు అనుకునే వాళ్ళు ఆయిల్ అయినా వేసుకొని చేసుకోవచ్చండి. కానీ మెయిన్గా నెయ్యినే వాడతారు ఈ రెసిపీకి. ఇప్పుడు నెయ్యి పూర్తిగా కరిగిపోయిన తర్వాత మనం ముందుగా మ్యారినేట్ చేసి పెట్టుకున్న ఈ రొయ్యలు మొత్తాన్ని వేసుకొని ఫ్లేమ్ని మీడియం టు హైలో పెట్టుకొని ఇలా కలుపుతూ బాగా వేగనివ్వండి. రొయ్యలు తొందరగానే వేగిపోతాయండి. రొయ్యలు వేగేటప్పుడు మీకు నీళ్లు ఊరతాయి. ఆ నీళ్లు మొత్తం ఇంకిపోయి నెయ్యి సపరేట్ అవుతుంది. అలా వచ్చేంత వరకు వేయించుకోండి. ఇప్పుడు చూడండి, 2-3 నిమిషాలు ఉడికిస్తే మీకు ఈ విధంగా రొయ్యల్లో నుంచి నీళ్లు సపరేట్ అవుతాయండి. ఈ నీళ్లు మొత్తం ఇంకిపోయి నెయ్యి సపరేట్ అవ్వాలి. అలా వచ్చేంత వరకు వేగనివ్వండి. ఇక్కడ చూడండి, నేను చూపిస్తున్నాను. నీళ్ళు మొత్తం ఇంకిపోయి నెయ్యి సపరేట్ అయిపోయింది కదా, ఇలా వేగాలి. ఇలా వేగిన తర్వాత ఇప్పుడు దీంట్లో ఒక 2 రెమ్మల కరివేపాకు వేసుకొని దీంట్లోనే మనం ముందుగా మిక్సీకి వేసి పెట్టుకున్న మసాలా పేస్ట్ ఉంది కదా, ఆ మసాలా పేస్ట్ మొత్తాన్ని వేసుకోండి. ఇప్పుడు ఈ మసాలా పేస్ట్ మొత్తం వేసిన తర్వాత లో ఫ్లేమ్లోనే పెట్టి ఇలా కలుపుతూ బాగా వేగించండి. ఈ పేస్ట్ బాగా వేగి మీకు నెయ్యి సపరేట్ అవుతుంది. అలా వచ్చేంత వరకు వేయించుకోవాలి. అలాగే మనం తీసుకున్న పులుపుకు తగ్గ కారము ఉప్పు కరెక్ట్గా ఉందా లేదా అని ఒకసారి చెక్ చేసుకొని, కారము ఉప్పు సరిపోకపోతే మీ టేస్ట్కి తగ్గట్టు ఇంకొద్దిగా కారము ఉప్పు వేసుకొని వేయించుకోండి. నేను తీసుకున్న దానికైతే నాకైతే కరెక్ట్గా సరిపోయిందండి. మీకు సరిపోకపోతే వేసుకోండి. ఇప్పుడు చూడండి, నెయ్యి కూడా సపరేట్ అవుతుంది కదా, ఇలా వేగితే సరిపోతుందండి. మరి ఎక్కువ డ్రైగా కూడా వేయించుకోమాకండి. ఈ మసాలా అనేది రొయ్యకి కాస్త పడితేనే మనం తినేటప్పుడు బాగుంటుంది. ఇలా వేయించేసుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి సర్వ్ చేసుకోండి. సేమ్ మీరు రెస్టారెంట్లో తిన్నట్లే ఉంటుంది. చాలా సింపుల్గా ఇంట్లో ఎలా చేసుకోవచ్చో చేసి చూపించాను కదా, ఒకసారి ట్రై చేయండి. చాలా బాగా నచ్చుతుంది మీకు కూడా. కారం కారంగా, కాస్త పుల్ల పుల్లగా, డిఫరెంట్గా చాలా బాగుంటుందండి నెయ్యి ఫ్లేవర్ తోటి. తప్పకుండా ట్రై చేసి టేస్ట్ ఎలా ఉందో నాకు కామెంట్స్లో చెప్పండి. ఈ వీడియో మీకు నచ్చింది అనిపిస్తే Mana Chef ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.